హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ three feet width two feet height banner ఎలా సెలెక్ట్ చేయాలి, ఆ బ్యానరు దాన్ని ఎలా డౌన్లోడ్ చేయాలి చూపిస్తాను. ఫస్ట్ ఏంటి అంటే కస్టమ్ సైజ్ సెలెక్ట్ చేసి మనం banner width banner high height అనేది సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. ఆటోమేటిక్గా అది బ్యానర్ యొక్క లేఅవుట్ అనేది ఇస్తుంది. నేను ఆల్రెడీ యూజ్ చేసిన బ్యానర్ని నేను ఇందులో పెట్టేశాను అనమాట. మీకు ఈ వీడియో ఎలా ఎడిట్ చేసావు, ఈ బ్యానర్ ఎలా క్రియేట్ చేసావు అని కావాలంటే మాత్రం కామెంట్ చేయండి, ఫుల్ వీడియో లింక్ పెడతాను. ఇప్పుడు డౌన్లోడ్లో జేపీజీలోనా పిఎన్జీలోనా అని డౌట్ వస్తుంది. లేదు, మనం పీడిఎఫ్ ఫార్మెట్లో మనం సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే పిక్చర్ క్లారిటీ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. బ్యానర్ క్లారిటీ అనేది ఈ ఫార్మెట్లో పంపిస్తే ఇమేజ్ కంప్రెస్ కాకుండా ఒరిజినల్ క్వాలిటీలో ఉంటుంది. డౌన్లోడ్ చేశాను. ఈ క్యూఆర్ కోడ్ జనరేషన్ ఎలా చేశారు ఏంటి, ఈ డీటెయిల్ కావాలంటే కామెంట్ చేయండి, ఎలా జనరేట్ చేయాలో చూపిస్తాను. చూసారా, ఇప్పుడు నేను వాట్సాప్ డాక్యుమెంట్ అనేది యూజ్ చేసి ఆప్షన్ నుంచి పంపిస్తే బ్యానర్ క్లారిటీ అనేది మిస్ అవ్వదు. ప్రింటింగ్ షాప్కి పంపించాలంటే ఇదే బెస్ట్. చూడండి, ఇప్పుడు నేను అవుతుంది, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం అనమాట ఎలా ఉందా అని. చూసారా, పిక్చర్ క్లారిటీ అనేది కంప్రెస్ అవ్వకుండా ఒరిజినల్గా ఎంత పంపించా అంత క్లారిటీగా వచ్చింది. పీడిఎఫ్ ఫార్మెట్లో అయితే బెస్ట్. జేపీజే పిఎన్జీలో కూడా పంపించవచ్చు, కాకపోతే ఏంటంటే ఆ పిక్చర్ సైజ్ అనేది కంప్రెస్ అవుతుంది అంతే.